సిఐని వెంటనే, జనగామ సిఐని వెంటనే, జనగామ సిఐని వెంటనే. ఖబర్దార్ పోలీసులారా!
ఇది ఎంక్వైరీ ఆఫీసర్ గారు నియమిస్తే డీసీపీ ఈయన పోయి తెల్లారే ప్రెస్ మీట్ పెడతాడు. మా అడ్వకేట్ లేదు, మా పోలీసులు తప్పులేదు, మొత్తం అడ్వకేట్లు వచ్చి ఇచ్చిందని సీసీ కెమెరా ఫుటేజ్ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. డీసీపీ ఈయన పోయి తెల్లారే ప్రెస్ మీట్ పెడతాడు. అడ్వకేట్ లేదు, మా పోలీసులు తప్పులేదు, మొత్తం అడ్వకేట్లు వచ్చి ఇచ్చిందని సీసీ కెమెరా ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
ర్యాలీ వరకు నో ప్రాబ్లం సార్. మేము కూడా సరే, నో ప్రాబ్లం. మేము కూడా మీ ఆవేదన ఉంది, మీరు శాంతియుతంగా ధర్నా, మీరు రాస్తారోకో అంటే మాత్రం మేము కూడా మా చేతిలో కూడా అదే మేము చెప్పేది ఏంటంటే, మేము పీస్ఫుల్ ర్యాలీకి మేము we are support, ధర్నాకు నో సపోర్ట్. మీరు రాస్తారోకో అంటేనే మేము చేసేది.
మేము ఆపలే కదా, మేము ఆపినామా?
Federation of Bar Association President and Rangareddy District Bar Association President. ఇవాళ జనగామలో మా న్యాయవాద సోదరుడు అమృతరావు అలాగే సోదరి కవిత మీద పోలీసులు చేసిన దాడికి, దానికి సంఘీభావంగా, వాళ్ళు ఏదైతే చేసిన దౌర్జన్యానికి మా న్యాయవాదులకు సంఘీభావంగా మా జనగాం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు మరియు మెంబర్స్ వాళ్ళ పిలుపు మేరకు ఇక్కడికి అన్ని జిల్లాల బార్ల నుంచి తెలంగాణ వ్యాప్తంగా అధ్యక్ష కార్యదర్శులు వచ్చినారు. సో పోలీసులు ఏదైతే వీళ్ళ మీద దాడి చేసినారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అన్ని బార్ అసోసియేషన్ల తరఫున కూడా, ఆల్ అడ్వకేట్స్ తరఫున. వాళ్లకు లాఠీ దెబ్బ ఎవరు అడ్వకేట్ కాదు, మామూలు వ్యక్తిని కూడా కొట్టే అధికారం లేదు. ఏదైనా ఉంటే వాళ్ళు చట్ట పరిధిలో కేసు రిజిస్టర్ చేయొచ్చు. అలాంటిది మా అడ్వకేట్ సోదరుడు సోదరిమణి ఒక క్లయింట్ విషయంలో పోతే వాళ్ళని అకారణంగా ఏమనకుండా దౌర్జన్యంగా కొట్టిండ్రు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇవాళ ఇక్కడ నిన్న కూడా బంద్ చేశారు మన ఏది జనగాం బార్ కానీ వరంగల్ కానీ. మేమంతా కూడా రంగారెడ్డి ఆల్ బార్ ప్రొటెస్ట్ చేసాము. రేపు ఎల్లుండి మాత్రం కంప్లీట్ అన్ని తెలంగాణ వ్యాప్తంగా అన్ని బార్షన్లు కూడా మొత్తం న్యాయ వ్యవస్థ స్తంభింపజేయడానికి పిలుపునిస్తున్నాము. ఎందుకంటే ఈ దాడిని తీవ్రంగా పరిగణిస్తున్నాము. ఎంక్వైరీ ఆఫీసర్ చేసాడు పోలీస్ ఆఫీసరే కాబట్టి పోలీసుల మీద మాకు నమ్మకం లేదు. ఇది మొదటిసారి కాదు, ఇప్పటి చాలా జరిగినాయి. ఈ దాడి ఇక ముందు జరగద్దంటే ఇమ్మీడియట్గా ఇక్కడ బాధ్యులైన వారిని అందరినీ కూడా సస్పెండ్ చేయాలి. ఇమ్మీడియట్గా ఈ నైట్ వరకు సస్పెండ్ చేస్తే రేపు మా ప్రోగ్రామ్ విడ్రా చేసుకుంటాం. లేదనుకోండి రేపు ఎల్లుండి కంటిన్యూ చేస్తాం. ఎల్లుండి చలో డీజీపీ హైదరాబాద్ కార్యక్రమం పెట్టుకొని డీజీపీ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. వీళ్ళని సస్పెండ్ చేసేంత వరకు ఇంకా తాత్సార్యం చేస్తే ఎంక్వైరీ ఆఫీసర్ను, ఆ పై ఆఫీసర్లను కూడా సస్పెండ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే తెలిసి ఉండి కూడా వాళ్ళని పోలీసు వాళ్ళను చేసిన తప్పులను వెనుకొస్తున్నారు. కాబట్టి దీన్ని తెలంగాణ వ్యాప్తంగా అందరు అడ్వకేట్లను కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఇటువంటి చర్యలు పునరావృతం అయితే పోలీసు వాళ్ళను మా కోర్టులకు అసలు ఎంటర్ కానీయము. వాళ్ళకి అసలు ప్రవేశమే లేకుండా ప్రతి కోర్టుల స్ట్రిక్ట్గా కూడా ఆర్డర్స్ ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.